ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేస్తూ ఒక లైక్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే తల్లి, భక్తి భావంతో నా వైపు మల్లుతే నేను మీ భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రనక పగలనక మీ చెంతనే ఉంటానమ్మా. నా శరీరము ఇక్కడున్నప్పటికీ మీరు సముద్ర సముద్రాల అవతల ఉన్నా ఏం చేస్తున్నా నాకు తక్షణం తెలిసిపోతుంది అమ్మా. మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నేను మీ వెంటనే ఉంటాను. మీ హృదయమే నా నివాసము. మీకు ఎలాంటి బాధ రాకుండా మీ వెనకాలే ఉండి మిమ్మల్ని ముందుకు జరుపుతాను. నన్ను నమ్ము తల్లి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.